ఈ ఆడియో చివరి వరకు స్కిప్ చేయకుండా వినండి. జింక గంటకు 90 మైళ్ళు పరిగెడుతుంది. పులి గంటకు 60 మైళ్ళు మాత్రమే పరిగెడుతుంది. అయినా కూడా జింక పులికి దొరికిపోతుంది. ఎందుకంటే భయం. ఆ భయానికి కారణం ఏంటో తెలుసా? జింక భయంతో పరిగెడుతుంది, దిశ తప్పుతుంది, శక్తి వృధా అవుతుంది, అలసిపోతుంది. కానీ పులి ఆకలితో లక్ష్యంతో పరిగెడుతుంది. దాని దృష్టి ఒక్కటే, తెలివిగా దారి ఎంచుకుంటుంది, ఓర్పుతో వెంబడిస్తుంది. దీన్ని బట్టి జీవితం మీద సందేశం ఏంటో అర్థమైందా? భయంతో తీసుకున్న నిర్ణయాలు మనల్ని నెమ్మదింపచేస్తాయి. లక్ష్యంతో, ధైర్యంతో ముందుకెళ్ళిన నాడే గెలుస్తాం. అందుకే అంటారు, వేగం కన్నా ధైర్యం ముఖ్యం, బలం కన్నా బుద్ధి ముఖ్యం అని.